ఫ్యాన్సీ కలెక్షన్స్ కావాలన్నా అవి కూడా ఇలా ఫ్యాక్టరీ రేట్లో డైరెక్ట్ మీ స్టోర్లోకి రావాలంటే ఎక్కడికి రావాలి? Vastraloc టెక్స్టైల్కి రావాలి. ఈ రోజు మీకోసం నేను తెచ్చిన కలెక్షన్ పోచంపల్లి కలెక్షన్స్ వచ్చి ఈ టైప్లో ఉంటాయి. డార్క్ అండ్ లైట్ కాంబినేషన్లో వచ్చి ఉంటాయి. స్మూత్ ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చి ఉంటాయి, షైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చి ఉంటాయి. అన్ని కలెక్షన్స్ మీకోసమే అండి. ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. ఆన్లైన్ పర్చేసింగ్ కావాలంటే ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. లేదు మేము సూరత్ వచ్చి పర్చేసింగ్ చేసే వాళ్ళ గురించి సూరత్ వచ్చి పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ఇగో ఈ టైప్లో వచ్చి saree ఉంటుంది. saree ఓపెన్ చేసి ఎందుకు పెట్టానంటే మీకు తెలియాలి ఇక్కడ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో. సాఫ్ట్ సిల్క్లో వచ్చి ఫ్యాబ్రిక్ ఉంటుంది. జరీ వచ్చి ఇగో ఈ టైప్లో ప్యూర్ జరీ వచ్చి ఉంటుంది. కలర్ కాంబినేషన్ మన సౌత్లో నడిచే కలెక్షన్స్ అవే. మీ గురించి నేను తెచ్చే కలెక్షన్స్ అన్ని సౌత్లో ట్రెండింగ్లో నడిచే కలెక్షన్స్. సూరత్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయండి.